అరే బిగ్ బాస్ ఫ్యాన్, అంత చిరాకు మింగితే ఎందుకు వచ్చినారా నా దాంట్లోకి? చిరాకు మింగితే ఓట్స్ ఎవరు వేస్తారనేసి క్వశ్చన్ అడిగినాడు వీడు. మరి లైవ్ ఎందుకు చూస్తున్నావు వై నీ అవ్వ? ఓకే, మీ క్యాట్ ఓరే ఓర్లీ ఓర్ నానా, నువ్వు వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా అనిపించింది. చాలా మంది ఏడ్చారు కూడా అంట. I'm sorry మీ అందరినీ ఏడ్పించిన దానికి, బట్ అదొక ఫీల్ కదా, అన్ని ఎమోషన్ ఎక్కువ. Your elimination winner ఎవరు అనుకుంటా ఉన్నారు? ఎవరు ఎలిమినేట్ అవుతారనేసే గెస్ట్ చేయలేకపోయినాము. ఎవరు బయటకు వస్తారు, ఎవరు టాప్ 5 లో ఉంటారు? అసలు ఈ టాప్ 5 లో చాలా మంది ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఎవరు యాడ్ ఉంటారనేసి తెలియనప్పుడు ఎవరు విన్నర్ అనేసి నేను ఎట్ట ఎక్స్పెక్ట్ చేస్తా? ఈ సీజన్ అంతా గోల్మాల్, మార్ తార్ మార్ టక్కర్ మార్ సీజన్ ఇది. ఏం చేసేది? లోపల మేము బయట కూర్చొని రివ్యూవర్స్ లో తోపైన ఆదిరెడ్డి, లోపల నేను ఆది కూర్చొని రివ్యూ, ఆదితో పాటు నా రివ్యూ స్కిల్స్ కూడా కలిసి రెండు మంది బయట ఉండేటప్పుడు ఒక్క సీజన్ లో మ్యాటర్ ఆఫ్ 3 మంత్స్ లో 65,000 ఫాలోవర్స్ సంపాదించున్నా నేను నా రివ్యూస్ తో. లోపల పోయి మేము రివ్యూ చేసిందంతా బయట రివ్యూవర్స్ వల్ల లోపల ఉండే రివ్యూవర్స్ కొంచెం ఫ్లాప్ అయినారేమో అనేసి అనిపించింది నాకు. Because బయట మేము మాట్లాడింది రీచ్ అయ్యేదానికన్నా బయట ఉండే నాలుగైదు మంది మాట్లాడింది ఎక్కువ రీచ్ అయిందేమో అనేసి అనిపించింది. That's where please vote for Adireddy and give missed calls. ఈ రోజు రాత్రి 12 o'clock వరకు మనకు టైం ఉంది. ఇంకా.